Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈ వీడియోలో ప్రతి ఒక్క బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు బ్యాంక్ కస్టమర్స్ పైన మనకు ఆర్బీఐ నుంచి కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికైతే బ్యాంక్ అకౌంట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కదా అండి. సో ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ కానివ్వండి, స్కాలర్షిప్కి రిలేటెడ్ కానివ్వండి, శాలరీస్ గురించి కానివ్వండి, బ్యాంక్ అకౌంట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఉంటుంది. బట్ ఏంటంటే ఒక్కొక్క బ్యాంక్ దగ్గర ఏంటంటే ఒక్కో కండిషన్స్ అయితే ఉంటాయి కదా. సో కొన్ని బ్యాంక్స్లో ఏంటంటే కొంత మినిమం బ్యాలెన్స్ ఉండాలి అని కండిషన్స్ ఉంటాయి. కొన్ని బ్యాంక్ అకౌంట్స్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా ప్రాబ్లం లేదు అని కండిషన్స్ అయితే ఉంటాయి కదా. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మినిమం బ్యాలెన్స్కి రిలేటెడ్గా నేను ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది ఏంటంటే కొన్ని బ్యాంక్స్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అని దాంతో చాలా వరకు ఏంటంటే ఆ బ్యాంక్ అకౌంట్స్ అయితే యూస్ చేయకుండా అలానే హోల్డ్లో పెట్టేసి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకుండా అలానే పెట్టేస్తూ ఉంటారు కదా. సో మళ్ళీ మనం ఎప్పుడైనా అకౌంట్ యూస్ చేయాలి అని ఏదైనా బ్యాలెన్స్ అందుట్లో మనం వేసినా కూడా సో మనకు నెగిటివ్ బ్యాలెన్స్ అనో లేకపోతే వేరే డెబిట్ కార్డ్ ఛార్జెస్ అనేసి లేకపోతే లేట్ ఛార్జెస్ అని చాలా వరకు కట్ అయిపోయి మనకు మొత్తం బ్యాలెన్స్ మళ్ళీ డౌన్ అయితే అయిపోతూ ఉంటుంది. సో దానివల్ల చాలామంది ఏంటంటే బ్యాంక్లో బ్యాలెన్స్ కూడా వేసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. సో ఇప్పుడు అలాంటి వాళ్ళకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడు ఆర్బీఐ నుంచి మనకు మంచి అప్డేట్ అయితే వచ్చింది. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే ఆర్బీఐ ఇప్పుడు నుంచి ఎలాంటి బ్యాంక్ అకౌంట్లో కూడా మనం మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదండి. సో ఇదొక ఇంత ప్రతి ఒక్క బ్యాంక్ కస్టమర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకుముందు ఏంటంటే మనకు మినిమం బ్యాలెన్స్ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి అని ఒక రూల్ అయితే ఉండేది కొన్ని బ్యాంక్ అకౌంట్స్లో అయితే. ఇన్ కేస్ మెయింటైన్ చేయకపోతే మనకు మైనస్ ఛార్జెస్ అనో సో లేకపోతే డెబిట్ కార్డ్ ఛార్జ్ అవి ఇవి ఛార్జెస్ అయితే వేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు ఎలాంటి సేవింగ్ అకౌంట్లో అయినా కూడా. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే సో చాలామంది ఇంకా బ్యాంక్ అకౌంట్స్ కానివ్వండి మళ్ళీ యూస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో వాళ్ళకు ఫినాన్షియల్గా కొంత బర్డన్ అయితే తగ్గించినట్లు ఉంటుంది కాబట్టి సో ఆర్బీఐ అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో కొంతమంది అకౌంట్లో ఏంటంటే మనకు నెగిటివ్ బ్యాలెన్స్ కూడా చూపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనము ఇన్ కేస్ బ్యాంకుకి వెళ్ళినప్పుడు వాళ్ళు కొన్ని ఛార్జెస్ పే చేయాలి అని అడుగుతూ ఉంటారు. సో అలా ఛార్జెస్ అయితే ఎలాంటిది పే చేయాల్సిన అవసరం లేదండి. సో మనకు ఆర్బీఐ నుంచి రూల్ కూడా రావడం జరిగింది కదా. ఇన్ కేస్ కానీ మనకు మైనస్ బ్యాలెన్స్ ఉంటే డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళేసి అయితే మనం జీరో బ్యాలెన్స్ చేసుకోవచ్చు అండి. సో మనం ఎలాంటి ఛార్జెస్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఎక్కడైనా చేయాలి అని అంటే మనము ఆర్బీఐ నుంచి మనము ఫిర్యాదు కూడా చేసుకోవచ్చు. కంప్లైంట్ చేసుకోవడానికి కూడా మనకి వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ వెబ్సైట్ కూడా చూసేయండి, sachet dot R B I dot government dot in అండి. సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మనం కంప్లైంట్స్ అయితే చేసుకోవచ్చు. So this is all the information about minimum balance అండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? బాయ్ అండి. Do like and subscribe.